Welcome to V S T News. నేను మహాలక్ష్మి. కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 రమా సహిత సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఉన్నాము. అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు కూడా విపరీతంగా తరలి వచ్చారు. అయితే సత్యనారాయణ స్వామి అనగానే అన్నవరం సత్యనారాయణ స్వామి అందరికీ తెలుసు. అయితే ఇక్కడ విశాఖపట్నంలో కేజీహెచ్ పూర్ణ మార్కెట్ ద్వారా ఈ పైకి మనకి రోడ్డు కూడా వేశారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి కొలువు తీరై ఉన్నారు. అయితే ఇంకా ఈ కార్తీక పౌర్ణమి విశేషాలు ఏంటో మనం ఇక్కడ ఉన్న పూజారి గారిని అడిగి తెలుసుకుందాం రండి.
ఇక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ ఈవో గారైన రాజగోపాల్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాము ఈరోజు. సార్ చెప్పండి, అంటే ఎప్పుడు ఇట్లాగే ఉంటారా భక్తులు? ఈ రోజే ఎంతమంది ఉన్నారు?
నమస్తే అండి. ఆ, మెయిన్గా పౌర్ణమి గుడి అని సత్యనారాయణ స్వామి దేవస్థానానికి పేరు ఉంది. ప్రతి పౌర్ణమికి ఆల్మోస్ట్ జనాలు ఇలానే ఉంటారు. కానీ ఈరోజు కార్తీక పౌర్ణమి, అందులో విశేష పౌర్ణమి కాబట్టి ఉదయం మూడు గంటల నుంచి కూడా భక్తులు క్యూ లైన్స్లో ఇలానే బారులు తీరారండి. ఇలాగ సాయంత్రం ఆరింటి వరకు ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అలానే కొంచెం క్యూ లైన్స్ అవన్నీ కూడా కట్టుదిట్టంగా వేయడం జరిగింది. సో భక్తులకి మెయిన్ ఏంటంటే హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకొని పీస్ఫుల్గా టెంపుల్ నుంచి వెళ్ళాలనేది మా మెయిన్ ఆబ్జెక్టివ్ అండి.
ప్రత్యేకంగా ఏం ఏర్పాట్లు చేశారు? అన్నదానం లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టారు.
మనకి పౌర్ణమి రోజు అన్నదానం ఏ- అయితే ఏమి ఉంటుందండి, కానీ ఫ్రీ ప్రసాదం అయితే ఒక ఇరవై కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల వరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది కాకుండా మనకి క్యూ లైన్స్లో ఎండ తగలకుండా మనం మొత్తం షెడ్లు వేయడం జరిగింది. అలానే పెండాల్ బిట్స్ వేయడం జరిగింది. అలానే క్యూ లైన్స్లో కూడా అక్కడక్కడ వాటర్ సప్లై పాయింట్స్ అరేంజ్ చేయడం కూడా జరిగిందండి.
అంటే వికలాంగులు, వృద్ధులు కూడా ఉంటూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారా మీరు?
వికలాంగులకి, వృద్ధులకి మ్యాక్సిమం మనం త్రీ హండ్రెడ్ దర్శనం ఉంటుందండి. త్రీ హండ్రెడ్ అనేది కొంచెం విఐపి ప్రోటోకాల్ దర్శనం లాంటిది. దాంట్లో నుంచి మనం డైరెక్ట్గా వాళ్ళకి ఫాస్ట్గా అయిపోయేటట్టు, వాళ్ళకి ఎలాంటి హ్యాజిల్ లేకుండా తొందరగా అయిపోయేటట్టు అరేంజ్ చేసామండి.
పూర్ణ మార్కెట్ నుంచి రోడ్డు వేసాక భక్తుల తాకిడి కూడా ఎక్కువైందని విన్నాము. అది రోడ్డు కూడా చాలా బాగుంది, మేము కూడా చూసాము. దీనిపై ఏమన్నా?
అంటే ఇంతకుముందు మెయిన్ ప్రాబ్లం ఏంటుండేదంటే కేజీహెచ్ మార్చరీ దాటుకొని టెంపుల్కి పొద్దున్న పూట రావాలంటే భక్తులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అప్పటికి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మన పూర్ణ మార్కెట్ ఆల్టర్నేట్ ఘాట్ రోడ్ వేసేసరికి భక్తులు కూడా టూ వీలర్స్ మీద, ఫోర్ వీలర్స్ మీద డైరెక్ట్గా టెంపుల్ ఎంట్రన్స్ వరకు వచ్చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి చాలా అయితే ఈజీగా వచ్చేసింది. సో భక్తులు తాకిడి కూడా దానివల్ల డెఫినెట్లీ అయితే పెరిగిందండి.
స్వామివారికి ప్రత్యేకంగా ఉత్సవాలు అంటూ ఏమైనా చేస్తూ ఉంటారా సంవత్సరంలో?
మనకి ప్రతి సంవత్సరం జూన్ నెలలో స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం ఉంటుంది. వారం రోజుల పాటు జరుగుతుంది. అది కాకుండా ప్రతి పౌర్ణమి కూడా మనం విశేషంగా జరుపుతాము. ప్రతి ఏకాదశి కూడా విశేషంగా జరుపుతాము.
Thank you thank you.
నమస్తే.
దర్శనం బాగా జరుగుతుంది. అందరినీ లైన్గా చక్కగా పంపిస్తున్నారు. దగ్గరుండి మేనేజ్మెంట్ బాగుంది.
రోడ్డు కూడా వేసాక జనాభా
రోడ్డు కూడా జనా జనాభా పెరిగిపోయింది ఎక్కువ రోడ్డు వేసిన తర్వాత.
ఉమ్, రోడ్డు వేసాక ఉమ్, ఇవాళ కార్తీక పౌర్ణమి స్పెషల్గా
కార్తీక పౌర్ణమి స్పెషల్గా ఏముందండి ఇంకా.
అంటే మనకి సత్యనారాయణ స్వామి అంటే అన్నవరం సత్యనారాయణ స్వామి.
అవునులేండి,
ఈ సత్యనారాయణ స్వామి గురించి మీరు ఏం చెప్తారు? మీరు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు గుడికి?
ఐదారు సార్లు వచ్చి ఉంటాను, ఎక్కువ రాలేదులేండి.
ఉమ్.
కానీ బాగానే జరుగుతుంది ఇంతకు ముందు మీద ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత చాలా బాగుంది.
ఇప్పుడు ఇంకా బాగుంది.
అంతే.
Thank you. మాట్లాడు.
ఈయన ఈ గుడికున్న ఫేమస్ ఐదు నెలలు ఐదు ప్రదక్షిణలు చేయాలి మేడం. అప్పుడు మనం అనుకున్న కోరిక ఇవన్నీ నెరవేరుతాయి మేడం. సత్యనారాయణ ఫేమస్ ఇది. మేము పదిహేను సంవత్సరాల నుంచి అలా కంటిన్యూగా వస్తున్నాము సత్యదేవుని గుడికి. అంతే మేడం. రథం ఆరో నెల చేయించుకుంటారు వీలైన వాళ్ళు, మామూలుగా లేదంటే వాళ్ళ ఇష్టం బట్టి వాళ్ళకుంటే కోరిక బట్టి. సత్యదేవుడు ఫేమస్ అది.
Thank you.
Okay madam.
ఎక్కడి నుంచి వచ్చారు?
సీతంపేట నుంచి మేడం.
కార్తీక మాసం పౌర్ణమికి
అవును వచ్చామమ్మా, కార్తీక పౌర్ణమికి వచ్చాం, అందరూ వచ్చాం, ఫ్యామిలీతో వచ్చాం మేడం.
అందరూ వచ్చారు, చాలా మంది. ఎలా ఉంది అంటే దర్శనానికి వెళ్తున్నారు ఇంకా?
చాలా రష్గా ఉంది మేడం. చాలా ఉదయం నాలుగు గంటలకు వచ్చినా కూడా ఇంకా వెళ్ళలేదు.
ఇంకా వెళ్ళలేదు.
ఇప్పుడు మేము వెళ్తున్నాం. Thank you.
Shivajipalem నుంచి వచ్చాం. దర్శనం బాగానే అయింది, పంపించారు.
దర్శనం ఎలా?
చాలా బాగా జరుగుతుంది దర్శనం బాగా జరుగుతుంది.
చాలా బాగా అయింది. స్వామి కాలు బాగోదంటే పంపించారు.
అంటే రోడ్డు కూడా వేసారు కొత్తగా, అది ఎలా తక్కువ దూరంలో
ఉమ్.
అటు రాలేదు,
మన
అటు రాలేదు, బండి మీద వచ్చి.
కారు వేసుకుని.
బండి.
ఉమ్.
Thank you.
So ఇవ్వండి సత్యనారాయణ స్వామి వారి విశేషాలు. కార్తీక పౌర్ణమి కావడంతో అందులోనూ పూర్ణ మార్కెట్ నుంచి రోడ్డు వేయడంతో వచ్చే భక్తులకి చాలా ఈజీగా అనిపిస్తుందని చెప్పేసి భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దర్శనాలని చాలా చక్కగా క్యూ లైన్ లో పాటిస్తున్నారు. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అన్నదాన కార్యక్రమాన్ని కూడా చక్కగా జరుపుతున్నారు. ఇలాంటి మరిన్ని విశేషాలతో మేము ముందుకు వస్తూ ఉంటాము. చూస్తూనే ఉండండి విఎస్టీ న్యూస్. కెమెరామెన్ సుభాష్తో మహాలక్ష్మి.